ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, జగమంత నీవేలే జగదీశ్వరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, జగమంత నీవేలే జగదీశ్వరి. శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనం జగిత్యాలకు దగ్గరలో ఉన్నటువంటి పొలాస గ్రామంలోని శ్రీ లలితామాత దేవాలయంలో ఉన్నామండి. చాలా అత్యద్భుతమైనటువంటి దేవాలయం. ఎక్కడా లేనటువంటి విధంగా నూట ఎనిమిది శ్రీచక్రాలు శ్రీ లలితామాత దేవాలయంలో ఇక్కడ ప్రతిష్ఠింపబడి ఉన్నాయండి. చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి ఆలయం. ఇక్కడ ప్రకృతి కూడా చాలా సుందరంగా ఉందండి. మనం ఇంకా ఈ దేవాలయం లోపలికి వెళ్ళేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందామండి. ఇంకా మనం లోపలికైతే వెళ్తున్నాము. ముందుగా అయితే ధ్వజస్తంభం దర్శనం చేసుకుని లోపలికి రావాల్సి ఉంటుందండి. ఇక్కడే అండి నూట ఎనిమిది శ్రీచక్రాలు అయితే ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. అయితే మనం ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాలంటే స్ట్రైట్గా వెళ్ళడానికైతే లేదండి. అమ్మవారు ఉన్నటువంటి గర్భాలయం చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేసుకొని ఆ తర్వాతే అమ్మవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మనం ప్రదక్షిణ చేసేటటువంటి మార్గం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అణువణువునా కూడా దేవతా పటాలు, పెయింటింగ్స్ అనేవి ఇక్కడ అన్ని ఉంచారండి. చాలా అంటే చాలా అత్యద్భుతంగా అతి సుందరంగా ఉందండి ఈ దేవాలయం వచ్చేసి. ఇక మనకి నవరాత్రులలో నేను ఈ ఆలయ దర్శనానికి అయితే వెళ్ళాను. ఇక్కడ కుంకుమార్చనలు జరిగాయి. అమ్మవారికి గాజులతో అర్చన, లక్ష పూలతో అర్చన ఇవన్నీ కూడా జరిపారంటండి. అయితే ఇక్కడ మనకు మనం తిరుగుతూ ఉంటే అమ్మవారి రూపాలన్నీ కూడా ఇలా మనకి పెయింటింగ్స్ రూపంలో ఇక్కడైతే ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. ఇదంతా నేను కొంచెం మీకు స్పీడ్ చేసి చూపిస్తున్నాను, వీడియో లెంగ్తీ అవుతుందని. ఇవండి మనం ఏదైతే స్పెషల్ అనుకున్నామో శ్రీచక్రాలు, నూట ఎనిమిది శ్రీచక్రాలు ఇక్కడ ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. వీటికి నిత్యము కూడా ఇలా పసుపుతో అలంకరిస్తారంటండి. అయితే ఇక్కడ ఈ పసుపు ఏదైతే ఉందో శుద్ధమైన పసుపును మంచి గంధము ఇంకా అవన్నీ కలిపేసి ఇక్కడ ఇలా అలంకరణ అనేది చేస్తారంట. ప్రతి శుక్రవారం వచ్చేసి నూట ఎనిమిది శ్రీచక్రాలకు కుంకుమార్చన అనేది జరుగుతుందటండి. అయితే ఇక్కడ మనము ఈ పసుపు ఇక్కడ రాస్తున్నారు కదండి, ఆ సువాసన అనేది అసలు ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుందంటే మనం మామూలుగా ఇంట్లో కూడా వాడుతూ ఉంటాము, బట్ అమ్మవారి సన్నిధిలో అవ్వటంతో ఏంటో తెలియదు కానీ ఇంకా పసుపు అంటే ఇంత సువాసన భరితంగా ఉంటుందా అన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి.
ఇలా పసుపుతో అలంకరించాక ఇక్కడ ధూపం వేస్తున్నారండి. ఆ క్లిప్ ఇక్కడ మనకి మిస్ అయ్యింది. ఆ ధూపం వేస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి ఏదైనా అనారోగ్యం కానీ లేదంటే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఖచ్చితంగా తొలగిపోయేలా ఉంటుంది. అలా ఉందండి ఈ ఆలయంలోకి మనం అడుగు పెట్టగానే. అంటే ప్రతి దేవాలయంలో అలాంటి వైబ్రేషన్సే ఉంటాయి. బట్ ఇక్కడ వచ్చేసి ఈ నూట ఎనిమిది శ్రీచక్రాలు ఉండటం వల్లనో ఏంటోనండి, ఇది ఒక అద్భుతమైనటువంటి ఫీలింగ్. ఇది ఇంకా మాటల్లో అయితే మనం చెప్పలేము. నవరాత్రులు అవ్వటంతో ఇక అమ్మవారికి ఇలా ఓడి బియ్యం పోసుకోవటం, వాళ్ళు అమ్మవారికి ఏదైనా సమర్పించుకోవటం జరుగుతుంది. ఇప్పుడు మనం మెయిన్ గర్భాలయం దగ్గరకు వచ్చామండి. అమ్మవారి రూపాన్ని చూడాలంటే మనకి రెండు కళ్ళైతే సరిపోవు, అంత అద్భుతంగా ఉందండి అమ్మవారి రూపం వచ్చేసి. ఇదిగో చూడండి, అమ్మవారిని దర్శించుకోండి మీరు కూడా. నేను వచ్చాను దర్శనానికి, అలానే మీకు కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. నవరాత్రులలో అమ్మవారిని రోజుకొక రూపంలో ఇక్కడ అలంకరిస్తారటండి. ఇక్కడ అమ్మవారి ముందు ఉంచినటువంటి శ్రీచక్రానికి ప్రొద్దున టైంలోనే కుంకుమార్చన అనేది జరిగింది. అయితే మనకు ఇక్కడ వచ్చేసి కుంకుమార్చన జరిగినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో భక్తులందరికీ కూడా ప్యాకెట్ల రూపంలో ఇక్కడ మనకి అమ్మవారి ప్రసాదంగా అందిస్తున్నారు. అలానే ఇక్కడ అమ్మవారికి సమర్పించినటువంటి చీరలు కూడా ఉన్నాయండి. ఇవి కూడా ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. గాజుల అలంకరణ జరిగింది, అవి కూడా ప్రతి ఒక్కరికి అందేలా ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు చూస్తున్నారండి. ఇదండి శ్రీ లలితామాత దేవాలయం పొలాస గ్రామం. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.